Audio Jungle.
నమస్కారం అండి, SB news 9550కి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే SB news 9550 ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
జరిగిన ఎన్నికలు అది కూడా ఎంపిక చేసుకుని kadapa జిల్లాలో 2 జెడ్పీటీసీ ఎలక్షన్స్, కుప్పంలో ఒక ఎంపీటీసీ, ప్రకాశం జిల్లాలో ఒక సర్పంచ్ స్థానాన్ని ఎంపిక చేసుకుని, చాలా ఖాళీలు ఉన్నాయి కానీ ఎంపిక చేసుకుని వాళ్ళు ఎన్నికల నోటిఫికేషను రిలీజ్ చేయడం జరిగింది. అంటే ఒక ప్లాన్డ్గా ఒక పద్ధతి ప్రకారము చేయగలిగితే మనం ఇవన్నీ కూడా గెలుచుకోవచ్చు, గెలిచినట్టుగా ప్రజలకు మభ్యపెట్టవచ్చు అని చెప్పేసి వీళ్ళందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, నారా లోకేష్ అయితేనేమి, ఎలక్షన్ కమిషన్ అయితేనేమి, పోలీస్ సిబ్బంది అయితేనేమి, వీళ్ళందరూ కలిసికట్టుగా మాట్లాడుకుని ఎన్నికల నోటిఫికేషన్ ఇచ్చినారు. అది కూడా 13 నెలలు 14 నెలలు ఉన్న పరిస్థితి. జెడ్పీటీసీకి ఎంపీటీసీకి అయితే 13 నెలల కాలం ఉంది, సర్పంచ్కు కొంచెం తక్కువ ఉంటుంది, 11 నెలల్లో 10 నెలల్లో ఉంటుంది. సో దాన్ని ఎంపిక చేసుకుని ఇవన్నీ కూడా మభ్యపెట్టడానికి, ఎందుకంటే ఈ 14 నెలల కాలంలో కూటమి ప్రభుత్వం ఒక్కరికి మేలు చేసిన పరిస్థితి లేదు, చెప్పింది ఎలక్షన్లో చెప్పిన మేనిఫెస్టోను అమలు చేసిన పరిస్థితి లేదు. సూపర్ 6 సూపర్ 7 అని ఇంకా 143 హామీలన్నీ ఇచ్చి అబద్ధాలన్నీ చెప్పి పెద్ద ఎత్తున మభ్యపెట్టి ప్రజలను ఓట్లు దండుకొని అది చాలదన్నట్టుగా ఈవీఎంలంతా ట్యాంపర్ చేసి గెలిచి ఈ 14 నెలల కాలంలో ఒక్కటి కూడా సక్రమంగా వాళ్లకు ప్రజలకు చెప్పింది ఇచ్చిన సంక్షేమం లేదు.
పెన్షన్లు అయితే ఆ రకంగా పెంచడం జరిగింది. కానీ దాదాపు 5 లక్షల పెన్షన్లు తగ్గించి 5 లక్షల పెన్షన్లను వివిధ కారణాలతో ఏదో కారణం చూపెట్టి తొలగించే కార్యక్రమం చేసి 5 లక్షలు తగ్గించడం జరిగింది. భవిష్యత్తులో ఇంకా సర్వే జరుగుతోంది, ఇంకొక 5-6 లక్షల పెన్షన్లు తీసేసే కార్యక్రమం కూడా జరుగుతుంది. అలాగే మేమంతా ప్రెజర్ చేస్తే, మేమంతా ఉద్యమాలు చేస్తే అమ్మఒడి ఇవ్వలేదు అని చెప్పేసి ఆ తల్లికి వందనం అనేదాన్ని అరాకొరాగా వేసి, నేను ఎవరిని అడిగినా కూడా ఎవరు ఇవ్వలేదు, ఎవరు రాలేదనే చెప్తున్నారు అన్నమాట. సో అరాకొరాగా వేసి దాదాపు 30 లక్షల మందికి అఫీషియల్గానే తగ్గించి ఇచ్చిన పరిస్థితి మనం చూసినాం. ఇంకా అన్అఫీషియల్గా ఎంతమందికి రాలేదో తెలీదు ఇంతవరకు. సో మిగతాటి అన్నీ కూడా కథలు చెప్తూ కాలం వెళ్ళబుచ్చుతూ ఈ రోజు ఆ రోజు ఆ రోజు ఈ రోజు అని చెప్పి కాలం వెళ్ళబుచ్చే కార్యక్రమం చేస్తున్నారు. సో వాళ్ళు ఇవన్నీ కూడా ఇచ్చి ఉంటే డెఫినెట్గా ఈ ఎలక్షన్లు అన్నీ ఏది వదిలినా కూడా ప్రజలు మెచ్చుకునిందరూ ఓట్లేసింది. అట్లా కాకుండా పరిపాలన చేసినందువల్లనే ప్రజలందరూ వ్యతిరేకంగా ఉన్నారు అని చెప్పేసి వాళ్ళ సర్వేల ద్వారా తెలుసుకుని, సో దాన్ని కూడా మసిపూసి మారేడుకాయ చేసి చేయొచ్చులే అని చెప్పేసి ఈ 4 స్థానాలను ఎంపిక చేసుకుని ఎన్నికల నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఎన్నికల నోటిఫికేషన్ ఇచ్చిన రోజు నుంచి కూడా ఒక ప్లాన్డ్గా వ్యవహరించే కార్యక్రమం చేయడం జరుగుతుంది. ప్రజలను భయభ్రాంతులను చేసే కార్యక్రమం, లీడర్లను భయభ్రాంతులను చేసే కార్యక్రమం. సో ఇవన్నీ కూడా చేసి ఎలక్షన్లంతా కూడా క్యాప్చర్ చేయొచ్చులే అని చెప్పేసి ఉద్దేశంతో ఆ రకంగా చేసిన పరిస్థితి అన్నమాట. ఎందుకంటే పులివెందులకు సంబంధించి kadapa జిల్లాలో, ఉమ్మడి kadapa జిల్లాలో జగన్మోహన్ రెడ్డి గారి జిల్లా కాబట్టి సో ఈ 2 జెడ్పీటీసీలను గెలుచుకున్నాము అని చెప్పేసి ప్రజలకు చూపెడితే వాళ్ళు అందరూ కూడా మభ్యపెడతారులే అని చెప్పేసి, పరిపాలన బ్రహ్మాండంగా సాగుతుందిలే అని చెప్పేసి అనుకుంటారులే అని చెప్పేసి వాళ్ళు పెట్టిన పరిస్థితి అన్నమాట. కానీ ఎంత దారుణం అంటే అంత దారుణంగా ఎలక్షన్ ఎప్పుడు కని విని ఎరగని విధంగా మనమంతా బీహార్ రాష్ట్రాన్ని ఉదాహరణకు చూపెడతానేమో, అక్కడంతా కూడా ఆయుధాలతోటే అక్కడంతా కూడా పోలింగ్ జరుగుతుంది అని చెప్పేసేసి, గన్లు పెట్టుకొని చేస్తారులే అని చెప్పేసేసి మనం చెప్పుకునే వాళ్ళం, అక్కడ పోలింగ్ జరగదు అని చెప్పేసేసి. కానీ ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రాన్ని ఉదాహరణగా తీసుకునే కార్యక్రమం మిగతా రాష్ట్రాలు చేస్తారేమో. సో ఇంత దారుణంగా ఇప్పుడు చూడండి, కరంపల్లె సర్పంచ్ రామాంజనేయుల ఇంట్లో ఈ గన్ను పెట్టి బెదిరించే కార్యక్రమం చేసిన. ఇంత దారుణంగా ఎలక్షన్లు చేసే కార్యక్రమం అంత అన్నమాట. ఎందుకంటే దాదాపు ఫస్ట్ నుంచి ఆ రకంగా ప్రజలను భయభ్రాంతి చేయడం, నాయకులను భయభ్రాంతులు చేయడం చేసి ఆ ముందు రోజు అందరినీ కూడా అందరిపైన దొంగ కేసులు పెట్టడం, అసలు క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ లేని వాళ్ళ కేసులు లేని వాళ్ళ పైనంతా కూడా బైండ్ ఓవర్ కేసులు పెట్టడం. సో తద్వారా ప్రజలను ఊర్లలో లేని విధంగా తయారు చేసే కార్యక్రమం అంతా కూడా చేయడం జరిగింది. చేసి ఎలక్షన్ల ముందు రోజు అంటే 2 రోజులు ముందు 5 గంటలకు మామూలుగానే ఈ ప్రచార కార్యక్రమం అంతా కూడా ముగుస్తుంది. సో ప్రచారం కార్యక్రమం ముగిసిన తర్వాత వాళ్ళు మిగతా అన్ని నియోజకవర్గాల నుంచి ఎమ్మెల్యేలు అయితేనేమి, వాళ్ళ వాళ్ళ కార్యకర్తలు అయితేనేమి, నాయకులు అయితేనేమి, వాళ్ళు అప్పుడు రావడం మొదలు పెట్టడం జరిగింది. మమ్మల్ని అంతా ఆపడం జరిగింది అన్నమాట. 5 గంటలకు ప్రచారం అయిపోయింది, మీరు చేయకండి ప్రచారం అని చెప్పేసి. సో ఆ రకంగా చేసి వాళ్ళు పోలీస్ పహారాతో ఎలక్షన్లంతా కూడా ఇది ఏదో ఒక డ్రామా లాగా అన్నమాట, అంతా కూడా ప్రజాస్వామ్యయుతంగా జరుగుతుందన్నట్టుగా ఫీలింగ్ ఇచ్చే కార్యక్రమం అంతా కూడా చేయడం జరిగిందన్నమాట. సో ఓటర్లను బయటికి రానిలేదు. ఓట్లు ఒకవేళ ఏదో 5 మందో 6 మందో కలిసికట్టుగా పోలింగ్ బూత్ల దగ్గరికి పోతే సో అక్కడ వాళ్ళను క్లిప్పులు గుంజుకొని వాళ్ళను తరిమేసిన పరిస్థితి మనం చూసాం. అలాగే పోలింగ్ బూతులకు ముందరనే పెద్ద ఎత్తున షామియానాలు వేసుకొని ముందు రోజు నుంచే అక్కడ వాళ్ళ కార్యకర్తలు అందరూ కూడా వాళ్ళందరూ ఉన్నా కూడా పోలీసులు పట్టించుకోకుండా వాళ్ళందరినీ కూడా వాళ్ళకి సపోర్టుగా ఉండే కార్యక్రమం చేసి మన వాళ్ళకి సంబంధించి అందరినీ కూడా ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు ఉన్నారో వాళ్ళందరినీ కూడా తరిమేసే కార్యక్రమం అంతా కూడా చేసిన పరిస్థితి మనం విజువల్స్తో సహా చూపించడం జరిగిందనమాట. సో అదే కాకుండా చూడండి, అన్ని చోట్ల ఈ రకంగా మేము ఓట్లేస్తాము అని చెప్పేసి మమ్మల్ని ఓట్లేసుకునివ్వండి అని చెప్పి వాళ్ళు బంగపై పోలీస్ ఆఫీసర్లను చేసే కార్యక్రమం. అదే కాకుండా ఇక్కడ ఏజెంట్ను కొట్టే కార్యక్రమం అంతా కూడా జరుగుతుంది అన్నమాట. ఏజెంట్ను కొట్టి తరిమేసే కార్యక్రమం ఇది సిద్ధవటంలో.
ఇదంతా కూడా వాళ్ళందరూ కర్రలు పెట్టుకొని, గన్లు పెట్టుకొని, హాకీ స్టిక్కులు పెట్టుకొని వాళ్ళందరూ కూడా షామియానాల్లో ఉండే కార్యక్రమం అన్నమాట. ఇది పోలీస్ ఆఫీసర్ను భంగపోతున్నారు అన్నమాట, మమ్మల్ని ఓట్లు వేసుకొని చెప్పి. ఈడ ఆ డిఎస్పి కాల్చి పారేస్తా నా కొడక అని చెప్పేసి అరుస్తు తిడుతున్న పరిస్థితి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను. ఇది సిద్ధవటంలో మినిస్టర్ రాంప్రసాద్ రెడ్డి పోలింగ్ బూతుల్లో ఉన్న ఫోటో ఇది. ఇది కలెక్టర్ గారు నిలబడుకొని అక్కడ దొంగ ఓట్లు వేయించే కార్యక్రమం చేస్తున్నారు. కలెక్టర్ గారు నిలబడుకొని, ఇక్కడ కలెక్టర్ గారు, వీళ్ళు జమనవాడకు సంబంధించిన ఓటర్లు, వాళ్ళు ఇక్కడ వేస్తున్నారు అన్నమాట. దస్తగిరి సందీప్ కుమార్ అని దొంగ ఓటర్లు. ఈ రకంగా పోలింగ్ అన్ని విధాలుగా, ఎందుకంటే ఎక్కడ కూడా మీడియాను పోలీసులు అలౌ చేసిన పరిస్థితే లేదు. వాళ్ళు ప్రైవేటు ఫోటోగ్రాఫర్లతోనూ ప్రైవేటు వీడియోలు తీసి వీడియో కెమెరాలతోటి అవి రిలీజ్ చేసినారు తప్ప ఇంకొకటి లేదు. వాళ్ళ ట్వీట్లలోనే వాళ్ళ గవర్నమెంట్ వెబ్సైట్లలో రిలీజ్ చేసిన ఫోటోలే ఇవన్నీ కూడా. ఇవన్నీ కూడా ఈ కలెక్టర్ గారిని నిలబడుకునేది కూడా వాళ్ళ వెబ్సైట్లో ఉండేవి, వాళ్ళు ట్వీట్ చేసిందే. నారా లోకేష్ ట్వీట్ చేశాడు అనమాట, ప్రజాస్వామ్యం ప్రజ్వరిల్లింది చూడండి. సో ఈ రకంగా ఈ వాళ్ళు రిలీజ్ చేసిన, ప్రభుత్వం రిలీజ్ చేసిన వెబ్సైట్లలో ఉన్న ఫోటోలు, అలాగే వాళ్ళ ట్వీట్లలో, అంటే ఎస్పీ గారి ట్వీట్ అయితేనేమి, కలెక్టర్ గారి ట్వీట్ అయితేనేమి, డిఐజీ ట్వీట్ అయితేనేమి, ఆ ట్వీట్లలో ఉన్న ఫోటోలే ఇవన్నీ, ఆ ఫోటోల్లో నుంచే వీళ్ళు యా ఊరోళ్ళు అని చెప్పేసి మేము సెర్చ్ చేసి బయటికి తీసి ప్రజలకు చెప్పే కార్యక్రమం చేయడం జరిగింది అన్నమాట. సో వాళ్ళు ఒక ప్రణాళికాబద్ధంగా ఎలా ఈ డ్రామాన్ని సృష్టించవచ్చు అని చెప్పేసి ప్లాన్డ్గా నిర్ణయించుకున్నందువల్లనే ముందు రోజే 300-400 మంది వేరే కాన్స్టిట్యున్సీ నుంచి ఒక ఎమ్మెల్యేని, ఆ ఎమ్మెల్యేకి సంబంధించిన కార్యకర్తలను తీసుకొచ్చి ఆ ఊరి బూత్ ముందర అక్కడే ఉండి, సో అక్కడే ఉండి వాళ్ళు క్యాప్చర్ చేసి, ఒకవేళ ఏజెంట్లు వచ్చినా కూడా పులివెందుల నుంచి, అది కూడా ఆడోళ్ళు మగోళ్ళు అందరూ కూడా ఈ పోలీసుల ఏటుకు పారిపోవడం జరిగింది. సో ఇంకా ఆడోళ్ళు వచ్చినా కూడా ఆడోళ్ళను తన్ని తరిమిన కార్యక్రమం చేయడం జరిగింది అన్నమాట. అన్ని తరిమేసేసి ఏజెంట్లు లేకోకుండానే పులివెందుల ఎలక్షన్ అంతా కూడా జరిపిన పరిస్థితి అన్నమాట. ఎక్కడ కూడా ఏజెంట్ కూడా లేరు. సో ఆ రకంగా పెట్టి, ఎందుకంటే అది ఒట్టి ఈ బ్యాలెట్ బాక్సులు పెట్టినందువలనే ఇంత కష్టం వచ్చింది. ఈవీఎంలు అయితే ఇంత కష్టం ఉండదు తెలుగుదేశం పార్టీకి. ఆ చిప్ ప్రోగ్రామింగ్ అనమాట, ఎవరికి ఓటేసినా సైకిల్కి పడే కార్యక్రమం జరుగుతుందన్నమాట. సో అది లేదు కాబట్టి, అది ఈ బ్యాలెట్ బాక్సులు కాబట్టి ఇంత కష్టం వచ్చిందనమాట. సో దాన్ని ఎలా చేయవచ్చు అని చెప్పేసి ఒక డ్రామా లాగా పెట్టి, సో వాళ్ళే పొద్దున్న నుంచి 5 గంటల నుంచి పోలింగ్ మొదలుపెట్టి, 6 గంటల నుంచి మొదలుపెట్టి 11, 12 వరకు యథేచ్ఛగా వాళ్ళు ఎవరిని రానికుండా, ఒకవేళ వచ్చినా ఏదో ఈవీఎంలు చెప్పినారట. కొన్ని చోట్ల ఈవీఎంలు చెడిపోయినాయి, అవి రిపేర్ చేయాలా, 11 తర్వాత రాకండి, లేకోకుండా ఉంటే ఇట్లాంటి కథలన్నీ చెప్పే కార్యక్రమం అంతా కూడా చెప్పి వాళ్ళని తరిమేసే కార్యక్రమం చేసి వాళ్ళ స్లిప్లన్నీ గుంజుకునే కార్యక్రమం చేసి చేయడం జరిగింది అనమాట. సో ఆ రకంగా 11, 12 వరకు యథేచ్ఛగా, ఎందుకంటే పులివెందులలో మామూలుగా పులివెందుల రూరల్ మండలంలో ఆ రూరల్ మండలానికి సంబంధించిన ఓటర్లు ఆ రూరల్ మండలానికి సంబంధించిన వాళ్ళు మాత్రమే ఉండాలి. అటువంటిది ఇప్పుడు బయట నుంచి వచ్చిన వాళ్ళందరూ ఓట్లు వేయడం జరిగింది అనమాట. అక్కడ ఉన్న వాళ్ళు ఒక్కరు ఓటేయలే, అక్కడున్న ప్రజలు అక్కడున్న నాయకులు ఎవరూ లేరు, ప్రజలు ఓటు కూడా వేసిన పరిస్థితి అక్కడ లేదనమాట. అంటే బయట నుంచి వచ్చిన పరిస్థితి, బయట నుంచి వేసిన పరిస్థితి అనమాట, బయట నుంచి. సో ఆ రకంగా ఎలక్షన్ జరిపి చూడండి నిస్సిగ్గుగా మళ్ళీ వాళ్ళ వాళ్ళ పచ్చ మీడియాలో అంతా కూడా నిస్సిగ్గుగా అనమాట. అది ఉత్కంఠత అంట, నువ్వా నేనా అని చెప్పేసి ఉత్కంఠతకు పడనున్న తెర నువ్వా నేనా అంటూ వార్తలు. ఈ రకంగా అంతా కూడా వాళ్ళు పెట్టడమే కాకుండా నారా లోకేష్ అయితే ప్రజాస్వామ్యం ప్రజ్వలిల్లిందని, తర్వాత వాళ్ళు టీడీపీకి సంబంధించిన మీడియా అయితే దానికి సంబంధించి 30 ఏళ్ళ స్వాతంత్రం, 30 ఏళ్లకు స్వాతంత్రం వచ్చింది, కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో ఓటేసుకున్నాము అని చెప్పేసి వాళ్ళు గొప్పలు చెప్పుకోవడం, ఇవన్నీ డ్రామాలు అన్నమాట. అందరూ కూడా అందరూ ప్రజలను మభ్యపెట్టే కార్యక్రమం అన్నమాట. ఎందుకంటే పులివెందుల ప్రజలకు తెలుసు, ఒంటిమిట్ట ప్రజలకు తెలుసు, కానీ ప్రపంచానికి తెలియదు కదా. అందుకోసం ప్రపంచం ప్రజలందరూ కూడా మభ్యపెట్టాలన్న ఉద్దేశంతో అక్కడ నిజంగానే ఎలక్షన్ జరిగింది అని చెప్పేసి చెప్పడం కోసం ఇన్ని డ్రామాలు వేసే కార్యక్రమం. తర్వాత ఆ డిఐజీ ప్రవీణ్ అయితే చాలా ఫెయిర్గా ఎలక్షన్ జరిగింది అని చెప్పేసి ఆయన చెప్పేసేగాను. ఎస్పీ గారు అడిగితే ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ జరిగింది అని చెప్పేసి ఎస్పీ గారు, కలెక్టర్ గారు అదే రకంగా ట్వీట్ చేసి ఆ ఫోటోలు పెట్టిన కార్యక్రమం.
సో ఈ రకంగా చేసిన పరిస్థితి నుంచి మనం గట్టిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా అధ్యక్షుడైతేనేమి మిగతా వాళ్ళందరూ కూడా డిమాండ్ చేయడం జరిగింది అనమాట. అక్కడ వెబ్ కాస్టింగ్ జరిగింది. ఆ వెబ్ కాస్టింగ్ అనేది మాకు కాపీలు ఇవ్వండి, సీసీ కెమెరాలు బయట పెట్టి ఉన్నారు, దాని కాపీలు ఇవ్వండి చెప్పేసి పెద్ద ఎత్తున మేము డిమాండ్ చేయడం జరిగింది. అలాగే ఎలక్షన్ కమిషన్ ముందర దాదాపు 37 పిటిషన్లు వేయడం జరిగింది అనమాట. 37 పిటిషన్లకు ఎలక్షన్ కమిషన్ సమాధానం ఇచ్చిన పరిస్థితి లేదు. ఈ వెబ్ కాస్టింగ్ కానీ తర్వాత సీసీ కెమెరాలు కానీ ఇవన్నీ కూడా ఇవ్వగలిగితే డెఫినెట్గా మేమే చూపిస్తాం ఎవరెవరు ఎక్కడెక్కడ ఓట్లు వేసినారు, యా ఊరోళ్ళు వచ్చి ఎక్కడ ఓటు వేసినారు అని చెప్పేసి మేమే అన్నీ కూడా చూపిస్తాం. అవన్నీ ఇస్తే అనమాట. నిజంగా వాళ్లకు దమ్ము ధైర్యము ఉంటే వాళ్ళు ఈ రకంగా డ్రామాలు మానేసి ఎలక్షన్ ఫెయిర్గా జరపండి, ఎలక్షన్ ఫెయిర్గా జరపండి, తెలుస్తుంది వాళ్ళకే. సెంట్రల్ ఫోర్స్ పెట్టి, ఈ లోకల్ ఫోర్స్ కాదు, ఎందుకంటే వాళ్ళు కూడా ఎంపిక చేసుకుని ఆ లోకల్ ఫోర్స్ను కూడా ఎంపిక చేసి ఈ ఎన్నికలకు నియమించిన పరిస్థితి అన్నమాట. సెంట్రల్ ఫోర్స్తో ఎలక్షన్ జరిపితే అప్పుడు ఒక్క ఓటుతో వాళ్ళు గెలిచినా మేము గెలిచినా నిజంగా తృప్తి ఉంటుంది, అన్నీ ఉంటాయి అన్నమాట. సో అట్లా కాకుండా ఈ రకంగా రిగ్గింగ్లు చేసుకుని, ఈ రకంగా బూత్ క్యాప్చరింగ్లు చేసుకుని ఎలక్షన్ జరిగిందని చెప్పేసి మభ్యపెట్టి ఆ రకంగా మీడియా అంతా కూడా ఆ రకంగా ప్రచారం, డిబేట్లు ఇవన్నీ కూడా ఏదో ఫెయిర్గా ఎలక్షన్ జరిగింది, ఫ్రీగా ఎలక్షన్ జరిగిందని చెప్పడానికి ఏదైనా నానా యాతనలు పడిన పరిస్థితి మనం చూస్తున్నాం అన్నమాట. నిజంగా చాలా దారుణం అన్నమాట. సో దాన్ని తిమ్మిని పంపించేసే కార్యక్రమం ఎలా చేయవచ్చో అలా చేయడానికి అన్ని రకాలైన ప్రయత్నాలు చేసినారు. కానీ ప్రజలకు అన్నీ కూడా తెలిసిన విషయమే. ఎందుకంటే దాదాపు జాతీయ మీడియా అంతా కూడా అక్కడికి రావడం జరిగింది. వాళ్ళందరినీ కూడా ఎక్కడ అలౌ చేసిన పరిస్థితి లేదు. వాళ్ళందరూ కూడా రిపోర్ట్ చేయడం జరిగింది. ఆ రకంగా ఈ రకంగా అన్యాయంగా అప్రజాస్వామ్యంగా ఎలక్షన్ జరుగుతుంది అని చెప్పేసి అంత దారుణంగా జరిగింది. ఒంటిమిట్టలో అయితే 11 వరకు పర్వాలేదు, కానీ 11 తర్వాత రాంప్రసాద్ రెడ్డి అనే ఆయన దాదాపు కొన్ని వందల మందిని వాళ్ళ కార్యకర్తలను వేసుకుని ప్రతి బూత్కు పోయి రిగ్గింగ్ చేసే కార్యక్రమం చేయడం జరిగింది. సో అవన్నీ కూడా ఫోటోలన్నీ రిలీజ్ చేయడం జరిగింది, వీడియోలన్నీ రిలీజ్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా ఎలక్షన్ కమిషన్ చూపించడం జరిగింది. అయినా వాళ్ళపైన ఒక కేసు లేదు. ఇంత దారుణంగా ఉన్నా అతని పైన ఒక మంత్రిగా ఉండి, అది వేరే జిల్లా సంబంధించిన మంత్రి, ఆ ప్రాంతం కాదు, ఆ జెడ్పీటీసీ పరిధి కాదు, కాకపోయినా ఆ బూతుల్లో అంతా కూడా తిరిగి అవన్నీ కూడా దొంగ ఓట్లు వేసే కార్యక్రమం అంతా అన్నమాట చేయడం జరిగింది. సో వీళ్ళందరికీ చెప్తున్నా నేను, దానికి సంబంధించి అన్నీ కూడా ఎవరూ సంతకం చేసిన పరిస్థితే లేదు. వీళ్ళందరూ కూడా ఏలుముద్రలు వేసి పోలింగ్ జరిపిన పరిస్థితి అన్నమాట. ఒకసారి గమనిస్తే ఆ పోలింగ్ సరళిని ఒకసారి గమనిస్తే అన్ని ఏలుముద్రలే అన్నమాట. కొన్ని గంటల్లోనే మొత్తం పోలింగ్ అంతా అయిపోయిన పరిస్థితి అన్నమాట. అది చూస్తే తెలుస్తుంది, అంటే చదువుకునే వాళ్ళు లేరనే అర్థం, అది చూసినా తెలిసిపోతుంది. ఇంత చేసి మేము కోర్టును ఆశ్రయించినామని చెప్పి, సో కోర్టును హైకోర్టులో వేయడం జరిగింది కాబట్టి దీనిపైన న్యాయం చేయండి, దీన్ని రద్దు చేయండి అని చెప్పేసి కోర్టులో వేసినాం కాబట్టి ఒకవేళ అడ్వర్స్గా వస్తుందేమో అన్న ఉద్దేశంతో ఆదరాబాదరాగా కౌంటింగ్ చేసే కార్యక్రమం అన్నమాట. ఒకటే ఒక రౌండ్లో మొత్తం పూర్తి చేసే కార్యక్రమం పులివెందులలో అయితే ఒకటే ఒక రౌండ్లో పూర్తి చేసి అనౌన్స్ చేసే కార్యక్రమం అంతా కూడా చేయడం జరిగింది అన్నమాట. చూడండి ఎంత దారుణం, అసలు ప్రజాస్వామ్యం ఉందా? ఇది ఎంత అపహాస్యం చేసే కార్యక్రమం, ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేసే కార్యక్రమం, ప్రజాస్వామ్యాన్ని మానభంగం చేసే కార్యక్రమం. సో ప్రజాస్వామ్యవాదులు అనే వాళ్ళు గతంలో అంతా కూడా చిన్న ఇష్యూకి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చిన్న ఇష్యూకి కూడా పెద్ద ఎత్తున వాళ్ళందరూ కూడా డిబేట్లు, డిస్కషన్స్ పెట్టి పెద్ద ఎత్తున అన్ని కూడా సలహాలు ఇచ్చే కార్యక్రమం అంతా చేయడం జరిగింది. అట్లా చేయకూడదు, ఇట్లా చేయకూడదు అని చెప్పేసి. ఇప్పుడంతా వాళ్ళందరూ ఏం చేస్తున్నారు? వాళ్ళందరూ ఒక్కరన్నా బయటకు వచ్చి ఇది తప్పు అని చెప్పేసి చెప్తున్నారా? మరి చెప్పడం లేదే మరి. అంటే వాళ్ళు చేస్తే మంచి పని, వేరే వాళ్ళు చేస్తే ఇంకొక పని. ఆ సామెత చెప్తే ఇంకొకరు ఎవరో బాధపడతారన్న ఉద్దేశంతో చెప్పడంలే. ఇంత దారుణంగా ఎలక్షన్ జరిపి మభ్యపెట్టే దాంట్లో భాగంగా ప్రభుత్వం అయితేనేమి, ప్రభుత్వ అధికారులు అయితేనేమి, ఎలక్షన్ కమిషన్ అయితేనేమి, ఈ మీడియా అయితేనేమి, నిజంగా ప్రజలందరూ కూడా చూస్తున్నారు. ఆ మీడియాను అన్ని దానిలోనూ చూస్తున్నారు. సో ఖచ్చితంగా వాళ్లకు రోజులు దగ్గర పడ్డాయి. సో డెఫినెట్గా వాళ్ళకి బుద్ధి చెప్పే రోజు, ప్రజలే బుద్ధి చెప్పే రోజు దగ్గరలోనే ఉంటుంది అని చెప్పేసి తెలియజేసుకుంటూ దీనికి పెద్ద ఎత్తున విజయోత్సవాలు జరుపుకునే కార్యక్రమం చేయడం జరుగుతుంది అన్నమాట. నిజంగా చాలా దారుణం అన్నమాట. సిగ్గు లేకోకుండా నిస్సిగ్గుగా వాళ్ళు దాన్ని మభ్యపెట్టే కార్యక్రమంలో భాగంగా మేము గెలిచినామని చెప్పేసి విజయోత్సవాలు జరుపుకునే కార్యక్రమం చేయడం జరుగుతుంది. వాళ్ళు నిజంగా ప్రజాస్వామ్యతంగా నిలబడమనండి, ఫేర్గా ఎలక్షన్ జరపండి. ఒకవేళ గెలిస్తే ఆ రకంగా చేసుకునే పెద్ద ఇబ్బంది లేదు. సో ఈ రకంగా చేసి చేసుకోవడం నిజంగా వాళ్ళకే సిగ్గుంది అనమాట. తప్పకుండా ప్రజల తీర్పు అన్నారు. డెఫినెట్గా వాళ్ళు బంగాళాఖాతంలో కలిసినట్టు కూడా ప్రజలు ఇంత దుర్మార్గమైన పరిపాలన చేస్తారు. పరిపాలన మొదలుపెట్టిన ఈ ప్రభుత్వాన్ని కూడా మంచి నాయకులుగా నేతలుగా అందరినీ అభివృద్ధి చేసే రోజు తప్పకుండా ప్రజలు చేస్తారని చెప్పేసి భావిస్తూ సెలవు చేస్తాను. Thank you, నమస్కారం.